హాయ్, నమస్తే. అంతా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మొన్న మధ్య నుండి వీడియోస్ వరుసగా పెడుతున్నాను కదా, ఓ 2-3 రోజులు గ్యాప్ వచ్చింది. ఒకటి చాలా కారణాలు ఉన్నాయి ఎందుకు చేయలేదు వీడియో వరుస పెట్టి అని అనడానికి. ఒకటి నా బర్త్డే కావడం, ఇంకొకటి కింద బోర్ వేస్తున్నారు, అదొకటి కారణం. అలా 2-3 రోజులు గడిచిపోయిందనమాట. సరే, ఈరోజు ఏదైనా అంటే ఐడియా ఏది లేదు. బయటికి వెళ్తూ ఉంటే డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు, లేకపోతే ఎక్కడైనా కూర్చున్నప్పుడు, ఆఫీస్ టైంలోనో ఏదో ఒక ఆలోచన వచ్చేది, దాన్ని వీడియో కింద మార్చేదాన్ని. అయితే ఈరోజు చెయ్యాలి వీడియో, కానీ ఐడియా ఏది రాలేదు. సరే ఏం చేద్దాము అన్న ఆలోచనలోంచి, సరే మొన్న ఒక్కసారి ఆ రాత్రి ఈ మధ్య నేను ఎక్కువ అంటే అప్పుడప్పుడు ఒక్కొక్క పేజ్ ఒక్కొక్క పేజ్ చదవాలని ట్రై చేస్తున్నా. సరే దాని గురించి అందులో ఓ రెండు మాటలు, 2 పేజీలు చదువుతూ ఓ 2 మాటలు చెప్దాం అన్నట్టు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మామూలుగా ఒక చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, స్కూల్ పిల్లలు, అమ్మా నాన్నల తర్వాత వాళ్ళు ఎక్కువగా ఆరాధించేది, ఎక్కువగా సమయాన్ని గడిపేది స్కూల్లో. స్కూల్లో టీచర్స్ని చూస్తూ ఉంటారు, ఆయాల్ని, సెక్యూరిటీ గార్డ్స్, ఇలా జెంట్స్ అయినా లేడీస్ అయినా ఇంకే అందరినీ కూడా టీచర్లు మగాళ్ళైనా ఆడాళ్ళైనా ఎవరినైనా కానీ వాళ్ళు అమ్మా నాన్నల దృష్టిలోంచి చూస్తారు. అమ్మా నాన్నలు వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు, వాళ్ళని బాగా చూసుకుంటారు. టీచర్స్ తర్వాత సెకండ్ ప్లేస్లో వాళ్ళనే పెట్టుకుంటారు. గురువు దైవం వాళ్ళే అన్న ఫీలింగ్ అక్కడి నుండే మొదలవుతుంది కదా. పిల్లలు ఎక్కువగా నమ్మేది వాళ్ళనే, దగ్గర చేసుకునేది కూడా వాళ్ళనే, ఎక్కువ ఆరాధించేది వాళ్ళనే. వాళ్ళే ఒక అంటే టీచర్ తల్లిదండ్రులు చెప్పినప్పుడు వినని మాట టీచర్ చెప్పగానే టక్మని ఎక్కుతుంది వాళ్ళకి, ఎందుకంటే అంత బిలీవ్ చేస్తారు. అలానే వాళ్ళని నమ్మినట్టుగా ఇంక మిగతా వాళ్ళు ఎవరు అంటే వాళ్ళకి బాధ కలిగిందనుకోండి, టీచర్స్ కొంతమంది ఉంటారు చాలా ప్యాంపరింగ్ చేస్తూ ఉంటారు. వచ్చి ఏమైంది నన్ను అలా ఉన్నావు అనగానే వీడు లోపల ఉన్న బాధ అంతా చెప్తూ ఉంటారు, ఆడపిల్లైనా మగపిల్లడైనా. కాబట్టి రెండో స్థానంలో ఉండేది గురువే. అంటే ఒకప్పుడు లేదు అనను, ఇప్పుడు ఉంది అనను, కాకపోతే ఏదో బ్యాక్గ్రౌండ్లో ఏదో జరుగుతూ ఉంటుంది. అందరూ అదే కోవకు వచ్చేవాళ్ళు కాదు, కాకపోతే కొంతమంది ఉన్నారు. పిల్లలు ఈ పసి మొగ్గల్లాంటి వాళ్ళకి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళకి ఎక్కడ పట్టుకుంటున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇలా బెదిరించినా తెలీదు, ఒక మిస్బిహేవ్ చేసినా తెలీదు. ఇప్పటి రోజులు కొద్దిగా మారాయి. తల్లిదండ్రులైనా బయట నుండన్నా ఇది బ్యాడ్ టచ్, ఇది గుడ్ టచ్, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, లేదంటే వీళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నట్టు అప్పుడు సేఫ్ చూసుకోండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఒకప్పుడు స్కూల్స్ చాలా దూరంలో ఉన్న పిల్లలందరూ కలిపి వెళ్ళడము, లేదంటే దగ్గరగా ఉంటే టక్టకా వెళ్ళిపోవడమో చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే తల్లిదండ్రులకి వీలైతే వాళ్ళు దింపుతారు, లేదంటే ఆటోస్, వ్యాన్లు, ఇలా ట్రావెల్స్ ఎక్కువ వాడుతున్నాం. అంటే పిల్లలకి అంత శ్రమ ఇవ్వకూడదు అని తల్లిదండ్రులు ఒక సేఫ్ వేలో చూసుకోవాలని చూస్తున్నారు. అయితే డ్రైవర్స్ వైపు నుండి, ఆ పక్కన స్కూల్లో స్టూడెంట్స్, టీచర్స్ వైపు నుండి పిల్లలకి తెలియకుండానే ఓ చిన్న ఇబ్బంది మొదలవుతుంది. అందరి పిల్లల విషయం నేను మాట్లాడట్లేదు, కొంతమంది. అదేమవుతుందంటే ఉండే కొద్దీ వాళ్ళలో ఒక రకమైన లోపల ఒక ఆలోచన, అది బయటికి చెప్పుకోలేరు, ఎవరితోని షేర్ చేసుకోలేరు. ఈ ఇబ్బందిని నేను ఇప్పటి రోజుల్లో చాలామంది ఏం భరించట్లేదు, చెప్తూ ఉంటున్నారు. కొంతమంది భరిస్తూ ఉంటారు. సున్నితమైన మనసులు ఉండే వాళ్ళవి అన్ని మాటలు అందరితోని షేర్ చేసుకోలేని ఒక ఒక తత్వంలో ఉండిపోతారు. అలా ఒక ఇదిలో అని చెప్పుకోలేరు, అమ్మా నాన్నకి చెప్పుకోలేరు, ఇటు ఫ్రెండ్స్కి చెప్పలేరు, ఎవరికి చెప్పలేరు. అలాగే కాకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఒక చిన్న చదువుతుంటే అనిపించింది. ఈ ఆరాత్రిలో చిన్న సీన్ ఉంది. అది ఒక ఫ్రెండ్, ఆ ఫ్రెండ్స్తో వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ అమ్మాయి ఉందంట. వాళ్ళ అమ్మాయితోటి ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయికి స్నేహం అయింది. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్. మామూలుగా ఆ అమ్మాయిని చూడకుండా ఈ అమ్మాయి అంటే ఉండేవాళ్ళు కదా, నాకు అలాంటి స్నేహితులు ఉండేవాళ్ళు. అంటే నేను వెళ్ళి ఎవరు నన్ను చూడకుండా చూడలేకుండా ఉన్న ఫ్రెండ్స్ ఉన్నారు. అమ్మాయిలంతా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా వచ్చి మాట్లాడేసి వెళ్తూ ఉండేవారు. లేదా నేను అంత డీప్గా ఎవరితోనే అంత ఉండేదాన్ని కదా. నాకు బోల్డు మంది ఫ్రెండ్స్ పిచ్చి పిచ్చిగా ఉండేవారు, అబ్బాయిలు అమ్మాయిలు అందరితోని స్నేహంగా ఉండేదాన్ని. కొంతమందితో దెబ్బలాట పెట్టుకునేదాన్ని. అయినా సరే వాళ్ళు వచ్చి నన్ను పలకరించేవాళ్ళు. ఎందుకంటే ఏ చెట్టుల్లో పుట్టల్లో ఎక్కడ చూసినా నేనే ఉండేదాన్ని క్లాస్ రూమ్లో కన్నా, నిజంగా. కాబట్టి వాళ్ళతో వెళ్ళిపోతాను కదా, వాళ్ళతో వస్తాను కదా అన్నట్టు నన్ను వెంటేసుకుని తీసుకుపోయేవాళ్ళు అనమాట. అలా అని నేనేం మెతక కాదండోయ్, తిరిగి కొట్టేయడమే. ఫస్ట్ కొట్టి తర్వాత మాట్లాడేదాన్ని. అయినా సరే నన్ను ఎందుకు ఇష్టపడేవాళ్ళు. ఇప్పటికీ ఆ ఫ్రెండ్స్ ఉన్నారు. ఏమో నా అదృష్టం అనాలో మరి ఇంకేమనాలో తెలీదు. నేను దూరం జరిగినా కానీ వాళ్ళ దగ్గర లాక్కుంటూ ఉంటారు. ఒక ఫ్రెండ్ ఉంది, ఎప్పుడు నేను ఫోన్ తీయలేదనుకోండి అది ఒక 4 సార్లు ఫోన్ చేస్తుంది. ఇంకా ఫోన్ అసలు తీయట్లేదనుకోండి ఇంకా కంగారు అనమాట దానికి. ఎక్కడికి పోతానమ్మా, ఏదో పనిలో ఉంటాను, ఆఫీస్లోనో బండి మీద ఉంటాను, లేదా ఏదో పనిలో ఉండి ఉంటాను, తీయలేదమ్మా కంగారు పడక తల్లి అంట. ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు, పుట్టినరోజు అయినా ఏదైనా చిన్న వీడియో పెట్టినా వెంటనే స్పందిస్తారన్నమాట. ఏ శాంతి ఎలా ఉన్నావు ఏంటి. నేను మాత్రం అలా ఎవ్వరికి ఎలా ఉన్నారా బాబు అని ఒక మాట అనను. వాళ్ళు మాత్రం నాకు తప్పకుండా నా ఫోను మెసేజ్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, వారంలోకి వెళ్తూనే ఉంటారు, ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని. కాకపోతే చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ మాట ఫ్రెండ్స్ తోటి చాలా పంచుకుంటామండి. కొంతమంది ఫ్రెండ్స్ని చూడకుండా ఉండలేని స్నేహం ఉండేది ఒక టైంలో. ఇప్పుడు కూడా ఉంటుంది, కానీ అంత పిచ్చలో ఎవరు ఉండరు. ఇప్పుడు పిల్లలు చాలా తెలివైన ఉండే, ఎవరైనా సరే పిల్లలు చాలా తెలివిగా ఉంటున్నారు. ఇంత అమాయకంగా అయితే ఎప్పుడు ఒకప్పుడున్న అమాయకత్వం అయితే పిల్లల్లో లేదు. మెయిన్ పాయింట్ అది. సరే, ఇప్పుడు నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఆ అమ్మాయిని చూడకుండా ఉండలేకపోయేదట. వచ్చి ఆ ఇంట్లో చనువుగా తిరగడం అది. కాకపోతే ఈ తండ్రికి, ఆ అమ్మాయి, ఆ పిల్ల వాళ్ళ తండ్రికి ఈ అమ్మాయి మీద ఒక రకమైన అభిప్రాయం మొదలైంది. ఆ పిల్లతో పట్టుకోవడం, ఆడడం, అక్కడ టచ్ చేయడం, ఇక్కడ టచ్ చేయడం, దీని గురించి ఆ ఫ్రెండ్స్ అంతా మాట్లాడుకుంటున్నారనమాట. ఇది ఎంత తప్పు కదా, చిన్న పిల్ల, దానికి ఏం తెలుసు, అదేదో చనువుగా వస్తూ ఉంటుంది, కూర్చుంటుంది, వీళ్ళ పిల్లలాగే వాళ్ళ పిల్ల అనుకోవాలి. కాకపోతే చెప్తున్నాడు, ఆ సందర్భాన్ని బట్టి చదువుతున్నప్పుడు నాకు చక్మని అనిపించింది, తప్పు కదా మరి, అది ఇంగితం అంటారు కదా, అది లేకపోవడం వల్ల చూడండి, కూతురు తోటి స్నేహితురాలు అంటే ఈయనకి ఆటోమేటిక్గా కూతురే కదా. ఆ చిన్న చిన్న హద్దులు మనం దాటేస్తే జంతువులకి మనకి పెద్ద తేడా ఉండదు కదా. అదేదో సక్మని అనిపించింది అనమాట. ఆ పాయింట్ మీదే ఇప్పుడు చదువుతున్నా. ఇది ఎంత మీకు నచ్చకపోవచ్చు, కానీ చలం రాశాడుగా, చదువు. మా పెద్దమ్మాయి బాల్యంలోనే వితంతు అయింది. చిన్నప్పటి నుంచి బళ్ళో చదువుకుంటూనే ఉంది. దాన్నే కంటిన్యూ చేసింది. కాలేజీలో ఇంకా ఆడపిల్లలు ఉండేవాళ్ళు. వాళ్లల్లో రమ అనే పిల్ల మీద దానికి ఏమిటో చెప్పలేని ఇష్టం. ఆ పిల్లను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయేది. ఎప్పుడూ ఆ పిల్ల కబుర్లే. ఆ పిల్ల హిస్టరీ శాఖ, అందుకని నేను చూడటం తటస్థించలేదు. అంటే నేను చూడటం కుదరలేదు. అయితే మా అమ్మాయి చూడకుండా నిలవలేకపోయేది రమ. దూరాన్నుంచి చూసే ఒకరినొకరు అంత ప్రేమించుకునేవారు. మా అమ్మాయికి అంటే ఇష్టపడేవాళ్ళు అని చెప్పడమాట. మా అమ్మాయికి జ్వరం వచ్చినప్పుడు చూడటానికి వచ్చింది మా ఇంటికి రమ. ఆమెను చూడటంతోనే నాకు ఎక్కడలేని ఆకర్షణ కలిగింది. ఆమెకు నా మీద అంతే. దాన్ని చూడంది, దాంతో మాట్లాడంది ఒక్కరోజు ఉండలేకపోయేవాడని. దాన్ని అని ఎందుకన్నాడంటే చనువు కొద్దీ, వాళ్ళ అమ్మాయి వయసు కాబట్టి అని ఉండొచ్చు. వచ్చి చాలా చనువుగా నా పక్కన కూర్చునేది. మొదటి నుంచి నాకు ఆమె మీద తెలియకుండానే కొంత మోహం ఉంది. నా వయసెక్కడా, దాని వయసెక్కడా? పైకి మాత్రం మా అమ్మాయి మీద ఉండే ఇష్టంలాగే ఉండేది. కానీ ఎక్కడో భేదం. ఒకటే తాకాలని, బుజ్జగించాలని, ప్రజెంట్లు ఇచ్చి సంతోషపెట్టాలని అనిపించేది. ఏదో మాటల సందర్భంలో చెప్పింది తన తల్లి పేరు విశాలాక్షి అని. చూస్తే ఆమె మన విశాలాక్షే, ఏమంటావు? చప్పున పైకి లేచి కూర్చుని శ్రద్ధగా వింటున్నాడు రాజయ్య. తర్వాత తర్వాత చెప్పాలంటే అది ఎట్లా చెప్పాలో తెలియటం లేదు. అదే నా నోటి నుంచి రావటం ఆ సంగతి సిగ్గుగా ఉంది. అంతేకాదు, చాలా అందమైనది, గాఢమైనది. మాటలతో ఇతరులతో చెబితే చాలాసార్లు ఆ చెప్పడంతోనే, వాళ్ళు వినడంతోనే మురికి అయిపోతుంది. కానీ నువ్వు వేరు, విను. రమ మా ఇంట్లో బాగా అలవాటయింది. చాలా రోజులు మా ఇంట్లోనే ఉండిపోయేది. మా ఇంట్లో కాలేజీ ఆడపిల్లలు తరచూ ఉండేవారు.
తల్లిదండ్రులకి కాలేజీ వారికి నా పైన చెప్పలేని విశ్వాసం, సునిశ్చితమైన రుజు ప్రవర్తన నాది అని. ఎందుకు ఆ విశ్వాసం అన్నాడు నవ్వుతూ రాజయ్య. ఏమో, వయసు వలనేమో. కాదు, చిన్నప్పటి నుంచి అంతే. నీ మొహంలోనే ఉందనుకుంటా. కావచ్చు. అదీగాక అప్పుడప్పుడు నియమాల్ని గురించి, పవిత్రత, సంస్కరణ ఇలాంటి వాటిని గురించి విద్యార్థులకే కాక కొంచెం పబ్లిక్లో కూడా మాట్లాడేవాడిని. ఇంకా వేరేవారు ఏమీ రాకపోతే ఆ మాట్లాడడం ఎంత ఉపకరిస్తుందని, అంటే వేరే వారికి ఏం రాకపోతే మనం ఏం చెప్పినా కూడా బాగుంటుంది అన్నట్టు అనమాట. అవును, అందులో అవినీతి ఏటో చాలా దూరాన నీచుల్లో ఉండేటట్టు మనది ఎక్కడో వినికిడిగే కానీ ఏమీ తెలియని వ్యవహారం కానట్టు మాట్లాడితే చాలు. నీతికి, క్యారెక్టర్కి, శీలానికి ప్రసిద్ధికెక్కిన వాళ్ళంతా అట్లా మాట్లాడటం వల్లనే ఆ కీర్తి సంపాదించారు. అసలు వ్యవహారానికి ఆ కీర్తికి ఏమీ సంబంధం లేదు. ఇట్లా గొప్ప కీర్తి సంపాదించుకున్న వారికి చరిత్రలు మరణం తర్వాత అద్భుతంగా బయటపడి ప్రజలని అన్నేళ్లు ఎంత బాగా వంచారో చూపిస్తాయి. రమ మా ఇంట్లోనే ఉండేది. మాకు స్నేహం ఎక్కువైంది. ఒక రోజున నా ఒళ్ళో కూర్చుని నా మెడ చుట్టూ చేతులు వేసి ఏదో మాట్లాడుతోంది. పిల్లల అమాయకత్వం చూసారా? ఇంకా ఈ కథ ఉంది, ఏం అయిపోలేదు. ఆ అమ్మాయి చాలా స్వచ్ఛంగా తన మనసులో ఉన్నదేదో అంటే ఎలాంటి కల్మషం లేని విధంగా ఆ ఇంట్లో ఒక అమ్మాయి, ఒక వాళ్ళ అమ్మాయితో అమ్మాయిలాగా మసిలింది. మనకి కూడా అలాంటి స్నేహాలు ఉంటాయి, ఫ్యామిలీకి మనం దగ్గర అయిపోవడం. కానీ ఎవరో అందరి లైఫ్లో ఒకలా ఉండవు కదా, ఎవరో ఒకళ్ళ లైఫ్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఆకర్షింపబడము, వాళ్ళ ఆకర్షణలోకి వెళ్ళిపోవడము, లేకపోతే వాళ్ళు మన మీదకి రావడము, ఇలాంటిది ఏదో. ఆడపిల్లైనా మగపిల్లాడైనా ఇలాంటివి ప్రతి వాళ్ళు ఒక్కళ్ళ లైఫ్. ఒకప్పుడు ఆడపిల్లల గురించే మాట్లాడారు, ఇప్పుడు మగవాళ్ళకి కూడా అలాంటి ఆరాళ్ళు తప్పట్లేదు. ఆ మగపిల్లలు కూడా ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు. కాకపోతే తల్లిదండ్రులు కాస్త ఎక్కడైనా వదులుతున్నా ఇప్పటి రోజుల్లో ఇంకా సులువుగా ఎలా చేయొచ్చు, ఎలా ఇబ్బంది పెట్టచ్చు, ఇలాంటివి ఏవో వచ్చినాయి కదా. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం కూడా మన పిల్లల్ని సిద్ధం చేసుకోవాలి. మనకు మనం సిద్ధం అవ్వాలి. ఎక్కడ వదులుతున్నాం, ఏంటి, ఎలా ఉంటున్నారు, స్కూల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మనం ఏమన్నా ఇబ్బంది పెడుతున్నామా, ఇలాంటివి కూడా మనం తెలుసుకోవడం చాలా చాలా మంచిది. మన పిల్లలకి మంచిది, మనకి మంచిది. ఇంకా పెద్ద తప్పులు జరగకుండా ఉండడానికి ఇది ఒక బ్రేక్ లాంటిది అనమాట. అంతే సంగతులు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. నమస్తే.